చేసుకో.
చేసిన.
నమస్కారం మిత్రులారా, నా పేరు శంకర్. గత వారం పది రోజుల కింద ఈ కుబీర్ మార్కెట్ కమిటీలో ఏదైతే నేను అర్ధనగ్న ప్రదర్శన చేసినానో దాని మీద నాకు మిత్రులారా one twenty six A, one twenty six B, one fifty five కేసులు నమోదు చేసి పోలీస్ స్టేషన్లో నాకు కేసు పెట్టడం జరిగింది. కానీ నేను బాధపడతలేను మిత్రులారా, ఎందుకంటే కేసులు పెట్టినా నేను అర్ధనగ్న ప్రదర్శన చేసిన మిత్రులారా నా నా కోసము నా స్వార్థం కోసము చేయలేదు. నా దళిత జాతికి వచ్చినటువంటి ఏదైతే రిజర్వేషన్ ప్రకారంగా మార్కెట్ కమిటీ చైర్మన్ ఉందో అది రావాలన్న ఉద్దేశంతో చేసిన. కానీ ఇప్పటి వరకు దురదృష్టం ఏమంటే మార్కెట్ కమిటీ చైర్మన్ ఇక్కడ ప్రకటించలేకపోతున్నది గవర్నమెంట్. మిత్రులారా, ప్రతి గ్రామ గ్రామాన, వాడ వాడ, ఊరు ఊరిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దళిత ముద్దు బిడ్డ పార్టీలకు అతీతంగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిని నాకు ఏమనుకుంటారో మా లీడరు, నేను బీజేపీ నాయకుడిని మా లీడర్ ఏమనుకుంటాడో, నేను టీఆర్ఎస్ పార్టీ లీడర్ మావాడు ఏమనుకుంటాడో అని అనుకోకుండా ఇది మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం ప్రకారంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి రిజర్వేషన్ పరంగా రావాల్సినటువంటి ఏదైతే మార్కెట్ కమిటీ చైర్మన్ ఉందో అది అంబేద్కర్ గారికి అవమానపరిచే విధంగా, మన జాతికే కించపరిచే విధంగా వాళ్ళు ఈ రిజర్వేషన్ ఇస్తలేరు. కాబట్టి ముప్పై డేట్ రోజు కుబీర్ మండలంలో ఉన్నటువంటి మార్కెట్ మన యార్డ్లో పెద్ద మొత్తంలో ప్రతి గ్రామ గ్రామాన వా ఊరూరు వాడవాడలో ఉన్నటువంటి దళితులందరూ పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమాన్ని హాజరుగండి. ఈ మార్కెట్ కమిటీ యార్డ్ ముట్టడి కార్యక్రమము, ధర్నా కార్యక్రమాన్ని ముప్పై డేట్ రోజు ఉదయం పది గంటలకు చేయబోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని హాజరు కావాలి. అంబేద్కర్ గారు ఏదైతే మనకు భారత రాజ్యాంగం ప్రకారంగా భారత రాజ్యాంగంలో రిజర్వేషన్ పొందుపరిచిండో అందులో మనకు రావాల్సినటువంటి ఈ రిజర్వేషన్ రాకుండా ఆ అగ్రవర్ణాలు కావచ్చు, పార్టీలు ఏదైతే మనకు రాజకీయ పార్టీలు చేస్తున్నాయి కాబట్టి దాన్ని అడ్డుకునే దానికి అందరు కదిలి వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను నిలబెడతారని ఆశిస్తూ ముగిస్తున్నాను.